Hi అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి హై నెక్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఇక్కడ చూసేద్దాం. అలానే బ్యాక్ వచ్చేసి హై నెక్ ఉంటుంది, ఫ్రంట్ వచ్చేసి స్టార్ నెక్ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే పైపింగ్ కోసం ఇక్కడ నేను ఎల్లో కలర్ క్లాత్ తీసుకొని క్రాస్గా కట్ చేసుకున్నానండి. క్రాస్ పీసులు తీసుకోవాలి. నెక్ నెక్కి ఎప్పుడైనా కానీ క్రాస్ పీసులు తీసుకోండి. ఇక్కడ వచ్చేసి క్రాస్ క్రాస్ జాయిన్ చేసేసాను అన్నీ కూడా. ఇక్కడ వచ్చేసి థ్రెడ్కి చిన్న ముడి వేసుకోండి స్టార్టింగ్లో, లేదంటే బయటకు వచ్చేస్తుంది. ముడి వేసుకొని ఇక్కడ మధ్యలో పెట్టేసుకొని ఇక్కడ నేనైతే సింగిల్ పాదం పెట్టుకున్నానండి పైపింగ్కి. ఎప్పుడైనా కానీ నేను సింగిల్ పాదం పెట్టుకుంటాను. ఇలా చివరి వరకు థ్రెడ్ని పెట్టుకొని థ్రెడ్ పక్కనే స్టిచ్ వేసుకుంటూ రెడీ చేసేసుకోండి. ఎక్స్ట్రా ఉంటే తీసేస్తున్నాను. ఇక్కడ ఒక పావు ఇంచు ఉంటే సరిపోతుంది మనకి. ఇలా చుట్టూ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి పైపింగ్ వేద్దాం. ఇట్లా ఫ్రంట్ పార్ట్ పక్క పక్కన వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి నేను ఎట్లా పెడుతున్నానో చూడండి. ఇక్కడ థ్రెడ్ వచ్చేసి లోపలికి ఉండాలి. ఇక్కడ పావు ఇంచు ఉంచుకున్నాం కదా క్లాత్, అలానే లైనింగ్ కూడా ఒక పావు ఇంచు ఉంచుకుంటాం కదా, దానికి అలా సమానంగా పెట్టేసి ఇలా స్టిచ్ వేసేసుకోండి. ఈ మూలలు వచ్చేసరికి సూదిని క్లాత్ లోపల నుంచి తిప్పుకోవాలి. ఇంక ఇక్కడ ఏంటంటే ఏమి కుచ్చు పెట్టని అవసరం లేదండి, కుచ్చు పెట్టకుండా తిప్పేసుకోండి. మీకు మీకు వస్తుంది అనుకుంటే ఇక్కడ మూలల కొంచెం బయటకు వచ్చి ఒక్క కుట్టు లోపలికి వెళ్తే ఇంకా నీట్గా వస్తుంది. అది ఎప్పుడైనా మీకు నెక్స్ట్ టైం చూపిస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇట్లా చూపించేస్తాను. ఆ కుట్టుని కొంచెం బయట వరకు తెచ్చేస్తే ఇంకా కొంచెం నీట్గా వస్తుంది అనమాట మూలలు అనేది. ఇక్కడ ఇలా రెడీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ కూడా వేసేసుకోండి. దీనిపైన మెయిన్ క్లాత్ వచ్చేసి మంచిది లోపలికి ఉండేటట్టు వేసుకోండి, రాంగ్ సైడ్ కుట్టుకోండి. మళ్ళీ మనం టర్న్ చేసినప్పుడు మంచిది బయటికి రావాలన్నమాట. ఇప్పుడు థ్రెడ్ మనకి తగులుతుంది కదా ఫింగర్కి, చూసుకుంటూ థ్రెడ్ పైన కుట్టేసేయండి, థ్రెడ్ పక్కకు కుట్టేసేయండి. కుట్టేసిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా అనేది కట్ చేసేస్తున్నాను. కట్ చేసేసి ఇక్కడ మూలల చిన్న చిన్న టాకాలు ఇచ్చుకోండి. ఇలా మూలలు తిరిగే దగ్గర కొంచెం కట్ చేయండి, దారం మీదకి వెళ్ళకుండా కత్తెర. ఇక్కడ చుట్టూ కూడా ఒక అనుగుడు కుట్లాడిది వేసేస్తున్నాను. ఇలా క్లాత్ పైకి లేస్తుంది కదా, ఇలా లేకుండా ఒక స్టిచ్ వేసేసుకోండి థ్రెడ్ పక్కనే, పైపింగ్ పక్కన. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఒక పక్క రెడీ అయిపోయింది. ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇలానే రెడీ చేసేసుకోండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, స్టార్ నెక్ అయితే పెట్టాను నేను. ఇంకా చుట్టూ కూడా జాయిన్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసుకున్నాను. దీనికి కూడా సేమ్ పైపింగ్ వేసేసుకొని అలాగే టర్న్ చేసేసుకోవడమే.
దీని హ్యాండ్స్ వచ్చేసి నేను త్రీ బై ఫోర్త్ తీసుకున్నానండి. క్లాత్ ఎక్కువ ఉన్నప్పుడు తీసుకోవచ్చు, క్లాత్ తక్కువ ఉన్నప్పుడు మనకి ఏంటంటే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ రాదనమాట. ఇక్కడ వచ్చేసి చుట్టూ కూడా కట్ కుట్టేసుకొని దీన్ని కూడా టర్న్ చేసేయడమే. క్లాత్ చూసుకొని వేసుకోండి, రాంగ్ సైడ్ కుట్టుకొని తిప్పినప్పుడు కరెక్ట్ సైడ్ రావాలన్నమాట. చుట్టూ చుట్టూ కూడా చిన్న చిన్న టాకాలు ఇచ్చుకొని టర్న్ చేసేసి ఇక్కడ కుట్టయితే వేసేస్తున్నాను. అనుగుడు కుట్లాడిది ఒకటి. దీన్ని కూడా లైనింగ్కి జాయిన్ చేసేసుకోండి. చూస్తున్నారా ఎంత నీట్గా వచ్చిందో, ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ రెడీ చేస్తున్నాను. హ్యాండ్కి ఇక్కడ పొడవు లైనింగ్ తగ్గిందనమాట, అందుకని కొంచెం జాయింట్ చేసుకున్నాను. జాయింట్ చేసిన తర్వాత ఇక్కడ టర్న్ చేసేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే థ్రెడ్ అయిపోయిందండి, ఇంకా అందుకనే నేను థ్రెడ్ పైపింగ్ లోపల నుంచి పెట్టకుండా నార్మల్గా ఇంకా కింద నుంచి పెట్టేద్దాం అన్నట్టుగా ఇంకా మామూలుగా అయితే చేతుల్ని టర్న్ చేసేస్తున్నాను. అది ఎలా అనేది ఇప్పుడు చూద్దాం, ఎలా పెట్టచ్చు అనేది. ఇలా చేతుల్ని తిప్పేసాను, కింద ఎమ్మింగ్ లేకుండా తిప్పేసుకొని చుట్టూ జాయింట్ చేసేస్తున్నాను. జాయింట్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఇలాగా క్లాత్ని ఫోల్డ్ చేసుకొని బయటికి కొంచెం కనపడేటట్టు పెట్టేస్తున్నాను ఇక్కడ కింద నుంచి. ఇంకా చూడ్డానికి థ్రెడ్ పైపింగ్ లాగే ఉంటుంది అనమాట, సన్నగా వస్తుంది. చూస్తున్నారు ఎంత నీట్గా వచ్చిందో. ఇదే విధంగా ఇంకో సైడ్ కూడా రెడీ చేసుకోండి. ఎమ్మింగ్ లేకుండా డబుల్ స్టిచ్ వేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి పదిహేనున్నర తీసుకుంటున్నానండి. పదిహేనున్నర దగ్గర మార్క్ పెట్టుకొని చంక లోపల వచ్చేసరికి ఇక్కడ పన్నెండున్నర తీసుకుంటున్నానండి. అంటే మూడు ఇంచులు తగ్గిస్తున్నాను. పన్నెండు కూడా తీసుకోవచ్చు, మరి ఏం ప్రాబ్లం ఉండదు. ఇక్కడ ఇట్లా ఇలా మార్క్ చేసేసుకొని దీన్ని కట్ చేసేస్తున్నాను. ప్లస్ భుజం పైన చిన్న సిజర్ ఘాట్ మార్క్ ఇచ్చుకోండి. ఇక్కడ వచ్చేసి చంక కుట్టు ఎక్కడికి వస్తుందో అక్కడ మార్క్ చేసుకోండి. ఎనిమిది ఇంచుల, ఏడు ఇంచుల, ఆరు ఇంచుల ఉంటుందిగా, అలా కొలుసుకొని మార్క్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఖర్చు కోసం ఒకటిన్నర వెడల్పు ఉంచాను. ఇక్కడ చేతులు అటు ఇటు వేసుకొని లోతు తీసేస్తున్నాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి, సరిపోతుంది. బాగా ఎక్కువ ముడతలు వస్తుంది అనుకుంటే ముప్పావు ఇంచు వరకు తీసుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే లోతు తీసేసుకున్నాం. ఇప్పుడు స్టిచ్చింగ్ వేసేసుకోండి దీనిపైన.
చేతులకి లైనింగ్ ఉంటే వేసుకోండి, లేకపోతే మానేసిన ప్రాబ్లం ఏముండదు. ఇక్కడ వెనుక పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ వేసుకున్నాను. షేప్ బెల్ట్ తీయలేదు కదా, ఇంకా నేను షేప్ బెల్ట్ తీసుకుంటున్నాను. ఇటు సైడ్ మూడు ఇంచులు తగ్గింది, అటు సైడ్ రెండు ఇంచులు కాబట్టి ఒక ఇంచు ఎక్స్ట్రా తీసుకోండి. మూడు తగ్గిన దగ్గర నాలుగు ఇంచులు తీసుకోండి, రెండు తగ్గిన దగ్గర మూడు తీసుకోండి. అలా ఆ వన్ ఇంచ్ ఎందుకంటే మన స్టిచ్చింగ్ కోసం అనమాట. ఇక్కడ వచ్చేసి డ్రాయింగ్ వేసేసిన తర్వాత కట్ చేసేస్తున్నాను. ఇక్కడ మెయిన్ క్లాత్ కొంచెం తగ్గింది, జాయింట్ చేసుకోవాల్సి వస్తుంది. చేతులు పొడవుగా తీసుకున్నాను కదా, అందుకని కొంచెం తగ్గింది ఇక్కడ. వీటిని లైన్ చేసేసుకొని అది తగ్గిన వరకు మనం ఇలా జాయింట్ చేసుకోవాలి పీసులు. ఇటు సైడ్ అటు సైడ్ వేసేసుకొని ఇలా జాయింట్ చేసేసుకుంటే మనకి ఇంకా జాయింట్ అనేది కనపడకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు కింద లైనింగ్ అలానే పైన మెయిన్ క్లాత్ వేసేసుకొని చుట్టూ కూడా జాయింట్ చేసేసేయండి. ఇక్కడ వచ్చేసి నేను షేప్ బెల్ట్ లోడింగ్ పద్ధతిలో వేస్తున్నానండి. అందుకనేసి ముందే కింద కుట్టేసుకోండి. లోడింగ్ పద్ధతిలో ఏంటంటే ఇలా కింద సైడు కుట్టేసుకోవాలి. కుట్టేసిన తర్వాత ఇప్పుడైతే మనం డాట్స్ వేసుకోవాలి. భుజాలకి ఎదురుగా పెద్ద డాట్ వేస్తున్నాను. ఇది చెస్ట్ పెద్దగా ఉంది కాబట్టి కొంచెం ఎక్కువనే పట్టుకుంటున్నానండి. ఇక్కడ వెడల్పు వచ్చేసి త్రీ ఇంచెస్ పట్టుకుంటున్నాను, పొడవు కూడా త్రీ ఇంచెస్ వరకు పట్టుకుంటున్నాను. కొంచెం హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ డాట్లు పెద్ద పెద్దగా పట్టుకోవాలి. చూడండి, ఎక్కడ పడితే అక్కడ కొంచెం ఎక్కువ పట్టుకుంటే కప్ అనేది ఖాళీ రావాలన్నమాట మనకి. చూస్తున్నారు కదా, ఇటు సైడ్ కూడా అంతే, త్రీ ఇంచెస్ దగ్గర నుంచి స్టార్ట్ అవ్వాలి మనకి పెద్ద డాట్ అనేది. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ వరకు పట్టుకుంటున్నాను. కప్ ఏంటంటే కొంచెం ఖాళీగా ఉండాలి, మరీ నొక్కేసినట్టు కాకుండా వీళ్ళకి. ఇలా రెడీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు లోడింగ్ పద్ధతిలో ఎలా వేస్తామనేది చూద్దాము. ఇదిగోండి, మెయిన్ క్లాత్ ఉందిగా, దాన్ని ఇలా పైనుంచి పెట్టేసుకొని ఈ డాట్ని లోపలికి మడతిట్టుకోండి. దాని మీద కుట్టు పడకూడదు.
ఇలా రోల్ చేస్తూ దాంట్లోకి పెట్టేసుకొని ఇక్కడ ఇంకో స్టిచ్ వేసేస్తున్నా పైన. మనం లోపల పెట్టింది జాగ్రత్తగా చూసుకోండి, మళ్ళీ కుట్టు అనేది దాని మీద పడకూడదు. ఇలా తీసినప్పుడు రివర్స్లో వచ్చేసేయాలి. ఇంకా కుట్టు అనేది పైకి కనపడకుండా ఉంటుంది. ఇటు సైడ్ కూడా అంతే సేమ్. రెండు సైడ్లు వేసేసుకున్న తర్వాత ఇలా నీట్గా కుట్టు పైకి కనపడకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి వేస్తున్నాను. పైన పైపింగ్ వేస్తాను కదా, ఇలా కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి. కింద పైన కూడా ఫోల్డ్ చేసుకున్నాను. నెక్స్ట్ అనిపిస్తే తీసేసేయండి, కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. లైనింగ్ మెయిన్ క్లాత్ కూడా స్ట్రైట్గా కుట్టేసేసి పావించి గ్యాప్లో ఇంకొక స్టిచ్ వేసుకుందాం. అంతే, కాజా పట్టి రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఉక్స్ పట్టి కూడా వేసేసుకుందాము. సేమ్ ఉక్స్ పట్టి కూడా అంతే, పైన పైపింగ్ వేస్తాం కదా ఫ్రెండ్స్, లోపలికి చిన్న ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ కూడా లోపలికి చిన్న ఫోల్డింగ్ చేసుకోవాలి. నెక్ పట్టి వేయకపోతే ఇంక మన ఇష్టం, పైనుంచి మామూలు కుట్టేసుకొని తర్వాత నెక్ పట్టి వేస్తాం కాబట్టి పర్వాలేదు. ఇక్కడ ఏంటంటే కింద షేప్ బెల్ట్ వేసేసాం, అలా పైన వచ్చేసి పైపింగ్ కూడా వేస్తాం కాబట్టి ఇక్కడ కొంచెం జాగ్రత్తగా మనం ఫోల్డ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఉక్స్ పట్టి కూడా వేసేసాను. ఇంతే, ఉక్స్ పట్టి కాజా పట్టి రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి వెనక పార్ట్ డాట్స్ వేసుకుందాము. ఇక్కడ ఖర్చు కోసం ఉంచుకున్నాం కదా, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అక్కడ వరకు మడతెట్టుకొని మనం డాట్స్ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి భుజాలు జాయింట్ చేస్తున్నాను. డబుల్ స్టిచ్ వేసుకోండి భుజాల దగ్గర. ఇప్పుడు వచ్చేసి స్ట్రైట్గా లైన్ చేసుకున్న తర్వాత చేతులు జాయింట్ చేసుకోవాలి. లోతు తీసుకున్నాం కదా, ఆ లోతు ఫ్రంట్ పక్కకు వచ్చేటట్టు చూసుకోండి.
ఒక హాఫ్ ఇంచ్ పట్టుకొని చుట్టూ కూడా స్టిచ్ వేసేసుకొని అలానే డబుల్ స్టిచ్ వేసుకోండి. ఒక కుట్టు ఎక్కడైతే వేసామో దానిపైనే ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇదే విధంగా ఇంకొక సైడ్ కూడా జాయింట్ చేసేసుకుందాము. జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ కుట్లు వేసేసుకుందాం. మధ్యలో వెనక పార్ట్ మధ్యలో మడత పెట్టుకొని వాళ్ళ వాళ్ళ నడుము సైజు ఎంత ఉందో చూసుకుంటూ ఇక్కడ మార్కింగ్ చేసేసుకోండి. ఇక్కడ పది ఇంచుల దగ్గర మార్క్ చేస్తున్నాను. అలానే కాజా పట్టీ పైన హుక్స్ పట్టీ పెట్టేసి ఇక్కడ వచ్చేసి ఎనిమిదిన్నర దగ్గర మార్క్ చేసుకున్నాను. అంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే వెనక పార్ట్కి ఎక్కువ తీసుకుంటాము, ముందు పార్ట్కి తక్కువ తీసుకుంటాం అనమాట. అలా ఇక్కడ వచ్చేసి చేతి వెడల్పు దగ్గర నుంచి ఇంకా బారుగా చంక వరకు స్ట్రైట్గా వేసేసుకోవడమే కుట్లు. అటు సైడ్ కూడా అంతే సేమ్. ఇంకా మనం పైపింగ్ వేస్తాం కాబట్టి ఇంకా ఎమింగ్తో పని ఉండదనమాట. హుక్స్లు జస్ట్ హుక్స్లు తాళ్ళు వేసుకుంటే సరిపోతుంది. అలానే ఒక పావు ఇంచు గ్యాప్లో మూడు మూడు కుట్లు వేసేసుకోండి. ఇక్కడ దారాలు బయటికి రాకుండా నేనైతే చివరన లోపలికి ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. మన దగ్గర ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ చేసుకోవచ్చు, ఓవర్లాక్ లేని వాళ్ళు ఇలా లైనింగ్ని కొంచెం లోపలికి ఫోల్డ్ చేస్తూ స్టిచ్ వేసేసుకోండి.
చూసారు కదా ఫ్రెండ్స్, హై నెక్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.